శ్రీ గురు పిన్నా చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా నా గురించి ఏమైనా ఆలోచించావా ఇక్కడ కూడా వాళ్ళరా సార్ సారీ రాజా ఆ ఫ్లష్ కొట్టడం మర్చిపోయావు రాజా ఇటు ఐ యామ్ ఫీలింగ్ హంగ్రీ పప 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 పిత్రాంగి ఇదిగోండి ఏంటిది కొత్తమేర పిత్రాంగి తిమేర పిత్రాంగి స్టైల్ గా ఉంటుందా నేనే పెట్టా ఉప్పేది వెయ్యాలి మేడం కారం కూడా లేదు అది కూడా వెయ్యాలి మేడం ఓ పని చేయవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్నీ తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినాయి రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో మాట్లాడుతున్నారు సార్ అని చెప్పండి సార్ గౌరవంగా మరి దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవల ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకే లోన్ వద్దమ్మా ఈ వన్ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాం సార్ నేను లాయ హరిశ్తింత ప్రసాగర్ అష్టం సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లోర చెప్తుంటే నేను ఫ్లోర్లో రాసుకున్నాను ఓకే నష్ ఓకే నష్ మీ అస్టెండ్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సార్ నువ్వు సార్ లాస్ట్ నైట్ మా మేడం మా సార్ టాక్స్ రీటర్స్ చర్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పారు సార్ ఈ అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరు లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురుగారు గారు ఆత్మ శాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్ మీ శిష్యుడు మీకన్న ఫాస్ట్ ఉన్నాడు తలుచుకుంటుంది ఇది నీకు వర్కౌట్ కాదు ఆ నల్లోడు వేస్ట్ ఫెలో వాడు నన్నే చేయలేడు మై డియర్ ఎంప్లాయిస్ ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ చెప్పబోతున్నాను ఏంటి సార్ శాలరీ హైక్ చేస్తున్నారా ఎప్పుడు చూసిన సాలరీ హైకు శాలరీ హైకు రెండు పర్లేదు నీకు బాబు ఇప్పుడు నేను చెప్పబోతున్నా ఏంటంటే ఏంటే నువ్వు చెప్పేది చెప్తా అర్థం కదా నీకు వరుణ్ ఏంటి ప్రాబ్లం బ్లూటూత్ లో మాట్లాడుతున్నారు సార్ బిహేవియర్ ఓకే సార్ అబ్బో పెద్ద బిళ్ళ పెడుతున్నావే మనకి ప్రాజెక్ట్ ఓకే చేసిన కంపెనీకి యూనిక్ ఇంటెలిజెంట్ కోడ్ అలగ్రతం కావాలని ఇన్సైడ్ న్యూస్ ఒక్క అరగంట కోఆపరేట్ చేస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది రాజా దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి అస్సలు కోఆపరేట్ చేయండి ఏం చేసుకోండి చేసుకోబో ఏ వరుణ్ ఏంటయ్యా ఏంటయ్యా నీ కాలస్ లో బ్లూటూత్ లో మాట్లాడుతున్నాడు బ్లూటూత్ లో ఏందే ఆ కింద పడింది సార్ కింద ఏం లేదు కానీ వాడు ఎవడు రాజా నీ టీమ్ లీడర్ ఆ ఓకే గో థాంక్యూ సార్ ఓకే వరుణ్ బాబు తలనొప్పిగా ఉందా వదలవా నన్ను వదలవా ఒక్క అరగంట మీ ఇద్దరు కలిపి నాకు టైం ఇస్తే నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది బాబు నేను దాంతో టైం స్పెండ్ చేయడం అంటే చెరుకు విషయంలో తల నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంట్రెస్ట్ నా సాల్వ్ అయిపోతుంది ఓ పని చేయ మీరెళ్ళి నన్ను నొప్పించండి అప్పుడు నేను ప్రామిస్ ప్రామిస్ గోస్ట్ వరుణ్ ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరు లేరే ఇందాక మీటింగ్ లో అలా చేసావు ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు అసలు నీకేమైంది ఈ డ్రెస్ లో బలేగున్నావు తెలుసా నేను ఒకటడితే నువ్వు ఇంకోటి చెప్తున్నావా నువ్వు మాట్లాడితే బొక్కలు కూడా సొట్ట పెడతాయి కదా నీకెందుకే నీకు చెప్పిన పని చేసుకున్నాడు అది చచ్చినా ఒప్పుకోదు ఈ టార్చర్ నాకు తప్పి దానికి పట్టుకుంటుంది వాట్ అన్ ఇంటెలిజెంట్ ఐడియా సూపర్ హలో అమ్మా ఎందుకమ్మా అలా అరిచావు భయపడిపోయాను ఏమైంది మేడం ఏం లేదు ఏమీ లేకపోవడం ఏంటి ఎందుకు అలా అరిచారు ఏం లేదు కాక్రోచ్ కనిపించింది అయ్యో నాకు కాక్రోచ్ కనిపించారా నువ్వు వెళ్ళి లోపల పంచుడు వెళ్ళు ఓకే నీతో కొంచెం పని ఉంది నాకు నీతో పని లేదు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు మేడం మీకు నాతో పని లేదా నాకు హాలిడే అబ్బా నీ గురించి కాదమ్మా పిచ్చి పిచ్చిగా ఉందా నువ్వు వెళ్తే పని అంతా ఎవరు చేస్తారు మీ తాత వచ్చి చేస్తాడా ఆ న్యూ అరైవల్స్ తీసుకెళ్లి ఆర్డర్ లో పెట్టు ఓకే అమ్మా అనుష్క రాణి నాకొక్క అరగంట టైం ఇస్తే మొత్తం సెటిల్ చేస్తానమ్మా హరిశ్చంద్ర ప్రసాద్ గారు అర నిమిషం కూడా టైం ఇవ్వను కి అమ్మా అని పిలిచినా ఆలోచించేబమ్మా కట్టేస్తాను మిమ్మల్ని నా మాట కొంచెం విడమ్మా నేను వాడితో విడిపోవడానికి వంద కారణాలు చెప్తాను కలిసి ఉండడానికి ఒక్క కారణం టక్కడ చెప్పండి ఆలోచిస్తాను అది కాదమ్మా అయినా ఆ రోజు ఏమన్నా ఇది భరించలేని పరిష్కారం కాని కఠోరమైన ప్రాబ్లమ్స్ మీరు విడిపోవాల్సిందే అనవగా ఎందు నేను ఇంకా అన్నా అమ్మా ఊపిరికి ఊపిరి అల్లుకుని టూ డేస్ వెయిట్ చేయండి అని ఊపిరి ఆగి పైకి పోయాం మీరు కొంచెం ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు మళ్ళీ కలుస్తాను మేడం మీకేదో అయింది మార్నింగ్ నుంచి ఏదోలా ఉన్నారు ఒంటరిగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు మీకేదో దెయ్యం పట్టినట్టు ఉంది అర్జెంటు గా వదిలించేయాలి అవును వదిలించే వాళ్ళు ఎవరన్నా నీకు తెలుసా తెలుసా ఇప్పుడు ఇలాంటి వాటి కోసం ఒరిస్సాలోని బిస్తా గ్రామానికే వెళ్ళక్కర్లేదు ఇక్కడే హైదరాబాద్ లో ఉన్నారు

బర్థర్ లోపలకి వెళ్ళిపోవడానికి ఇదేమైనా పశువుల దొడ్డ అనుకున్నారా వాట్ ఇలాంటి వాళ్ళని పిలిస్తే నేను ఎందుకు ఐ యామ్ గోయింగ్ సస సార్ వాళ్ళు వేరే బ్యాచ్ మనం వేరే బ్యాచ్ వాళ్ళేంటి సార్ మనం మెయిన్ పట్టేసుకోండి ఏయ్ ఏడియా ఇంతరా నా సూట్ తిడుతానోను బా జరగకపోဘူး వీడే ర

ఎవరు ఒక ఇస్ వెరీ ఇంపార్టెంట్ మీరే మధ్యలో ఆ క్రెడిట్ కార్డు నాకు ఇచ్చాండి పేమెంట్ మాత్రం నాకు ఇచ్చాండి నీకెందుకు వెళ్ళాలి గోష్టు ను మావాడే పట్టాడు మళ్ళీ ఆడే పట్టాడు అంతా అవును మావాడే కాదు మా వాడే పట్టాడు మావాడే మా వాడేబట్టాడు కాటు కాదురా

మీరు పెట్టారా వాడు పెట్టాడా నో వాట్ ఐ గాట్ పోడి అది గాటి గాట్ అంతనే దెందట్ నుంచి ఉన్నా పున గాటే నువ్వే నడుగే కొంటా ఓకే నా నువ్వేం పెట్టావ్ చాలా ఓల్డ్ దయ్యం పవర్ఫుల్ దయ్యం 60 ఏళ్ళు ఉంటాయి అలా మమ్మే అనుకుంటా ముసలిది సావక సావక మీరేం పెట్టారు ఆ 16 ఇయర్ ఓల్డ్ బాయ్ హూ కమిటెడ్ సూసైడ్ ప్లేయింగ్ బ్లూ వే అల్ కొడుకనే మా కొంపతి ఓకే నా షో 16 సంవత్సరాలు 60 ఏళ్ళు చూసారా అది ఏంటంటే అటు తిరుగుతనేమే ముసలిది ముగుడు కన్నా ఉన్నాడే అక్కడ

బాబు కట్టకంట్రా బాబు తప్పైపోయింది మోసగాలం కాలం రా ప్లీజ్ హలో సార్ మార్గం సార్ చెప్ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్ సరే నేను పెట్టేస్తుంది ఓ మై గా ట్రాన్స్పోర్టేషన్ మొత్తం నా మేజర్ అన్నమాట నమస్తే మేడం ఇంకైతే కొంచెం చిక్కి పెట్టున్నారు బట్ బాగున్నారు హలో వచ్చిన ఏంటో చెప్పండి పలగిరింపుల తర్వాత